హాయ్ అండి, welcome to my channel Niharika Royal YouTube channel అండి. ముందుగా మన ఛానల్ని ఎవరైనా కొత్త వారు చూస్తుంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఖచ్చితంగా ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు వేరే వీడియోలకి సజెస్ట్ అయిద్ది అనమాట. ఇక పొద్దున్నే ఎర్లీ మార్నింగ్ అండి, పిల్లలు స్కూల్కి వెళ్ళే టైం అనమాట ఇప్పుడు. ఇక మా హనీ అయితే వాళ్ళు స్కూల్కి వెళ్తున్నారని చెప్పేసి ఏం చేస్తుందో తనకే అర్థం కావట్లేదు అసలు. మీరే ఒకసారి చూడండి మొత్తం. ఈ చెట్లు ఉన్నాయి కదండి, అరేకా ఫామ్ చెట్లు, ఈ వీటినైతే హనీ పొద్దాకులు నోటితో లాగేసి మొత్తం కొరికి ఆగం చేస్తూ ఉంటుందండి. ఆ చివళ్ళ చివళ్ళు పోయినాయి, మీరే చూడండి. అసలు ఏం చేస్తుందో అర్థం కావట్లేదు అనమాట. కొంచెంసేపు మంచినీళ్ళు తాగిద్ది, కొద్దిసేపు మా అబ్బాయి దగ్గరికి వెళ్తుంది, కొద్దిసేపు లక్కీని కెలికిద్ది. లక్కీ అయితే ఆ పట్టా దగ్గర పెట్టుకుందండి, దాన్ని అయితే వదిలిపెట్టదనమాట. ఇంకా ఆ పట్టానైతే తీసుకొని దాని దగ్గర పెట్టుకుంటుంది. అది ఎవరికి ఇవ్వదు, ఎవరన్నా తీసుకుంటే ఒప్పుకోదండి. కానీ హనీ మాత్రం అసలు ఏం చేస్తుందో అర్థం కావట్లే. ఇక మా అబ్బాయి స్కూల్కి వెళ్ళటానికి షూ వేసుకుంటున్నాడు. ఇంకా మా వాడికి వెళ్ళే చూస్తూ ఉంది. నేనైతే వీడియో తీస్తుంటే అది మాకు మా ఫ్రెండ్స్ చూస్తారని చెప్పేసి అడ్డం పెట్టుకుంటుండు. మా అబ్బాయికేనమాట కొంచెం హెల్త్ ప్రాబ్లం వచ్చింది. ఇంకా అందుకే డాక్టర్ గారు ఏం చెప్పారంటే, ఇంకా మీ ఇంట్లో ఉన్న డాగ్స్ని తీసేయాలమ్మా అర్జెంటుగా అని చెప్పారండి. నేనైతే అమ్మో నా వల్ల కాదట్ట తీసేయటం అని చెప్పేసి మళ్ళీ మొన్న ఒకసారి వెళ్ళాము హాస్పిటల్కి. వెళ్తే ఆ మేడం అన్నారు తీసేసారా డాగ్స్ అన్నీ అంటే, ఆ తీసాం మేడం అని చెప్పానండి. మరి ఇంకా ఆమెకి చెప్పలేం కదా ఏది అని. మా పిల్లలు చిన్నప్పటి నుంచి వీటిని అయితే మేము పెంచుకుంటున్నామండి. అప్పుడు మేము వీళ్ళు చిన్నపిల్లలప్పుడు మేము విక్కీ అని జర్మన్ షెపర్డ్ అనమాట అది, దాన్ని పెంచుకున్నాము. దానికి కొన్ని పిల్లలు పుట్టిన తర్వాత దానికి కొంచెం ఒంట్లో కొంచెం ర్యాషెస్ అలాంటివి వచ్చినాయి అని చెప్పేసి ఇంకా దానికి కొంచెం హెల్త్ ప్రాబ్లం వచ్చేసి మేము వేరే వాళ్ళకి ఇచ్చేసాం అనమాట. ఇంకా వాళ్ళు మంచిగానే పెంచుకుంటున్నారు, వాళ్ళ ఇంట్లో ఇప్పటికే ఉందండి. ఇంకా అప్పుడైనా ఏ ప్రాబ్లం లేదు, అసలు ఇప్పుడేంటి అనేది నాకైతే తల పట్టుకుంటున్నానండి నేను. ఇంకా మిగతా మన సబ్స్క్రైబర్స్ కానీ ఇంకా మిగతా ఆడియన్స్ కానీ చూసేవాళ్ళు వీళ్ళు కూడా నాకు చాలా మంచి మంచి కామెంట్లు అయితే పెడుతున్నారండి. కొంతమంది అయితే సాంబ్రాణి పొగ వేయొచ్చు, వేసుకోండి అని చెప్పారు. కానీ ఆ సాంబ్రాణి పొగ మా వారైతే ఎప్పుడు వేస్తానే ఉంటారు. వాటి వల్ల వచ్చిందా ఏంటి అనేది కొంచెం డౌట్ అయితే వస్తుందన్నమాట. అంటే ఆ ధూపం వేయటం వల్ల, ఆ పొగ వల్ల ఏమన్నా డస్ట్ అలర్జీ లాంటిది ఏమన్నా వచ్చిందా, లేకపోతే ఈ డాగ్స్ వల్ల ఏంటి అనేది నాకైతే ఏమీ అర్థం కాలేదు. డాక్టర్ గారు అయితే ఇంకా చెప్పింది అదేనండి, డాగ్స్ వల్లే అని చెప్పారు. ఇంకా చాలామంది కామెంట్లు అయితే డాగ్స్ వల్ల అయితే ఉండదండి, మా ఇంట్లో కూడా 3 ఉన్నాయి, 4 ఉన్నాయి, ఇట్లా పిల్లులు ఉన్నాయి, మా ఇంట్లో చిన్న చిన్న బేబీలు ఉన్నారు, చిన్న పిల్లలు ఉన్నారు, మాకేం కాలేదు, వాళ్ళు అంతే చెప్తారని చెప్పారండి. నాకైతే చాలా సపోర్ట్గా ఉన్నారు నాకు నా సబ్స్క్రైబర్లు కానీ ఆడియన్స్ కానీ అనిపించిందండి నాకైతే. ఇంకా చాలామంది అయితే ఆ వీడియోకి అయితే కామెంట్లు అయితే పెడుతున్నారండి. చాలా సపోర్టివ్గా అందరూ నాకైతే కామెంట్లు పెట్టారండి.
అసలు మీకు ఒక మాటలో చెప్పాలంటే నేనైతే ఈ ఛానల్ నేను ఎప్పుడో స్టార్ట్ చేశానండి. కాకపోతే నేను కొన్ని అనివార్య కారణాల వల్ల, కొంచెం ఫోన్ బాగోకపోవటం వల్ల, కెమెరా బాగోకపోవటం వల్ల నేనైతే వీడియోలు ఆపేసాను అనమాట. నా ఛానల్ స్టార్ట్ చేసి నేను 2020లోనే స్టార్ట్ చేశానండి. అప్పటి నుంచి అయితే అసలు ఈ పాటికి నాదొక పెద్ద ఛానల్ అయిపోయేదని అనమాట. ఇంకా ఈ మధ్యకాలంలో ఒక ఆఫర్ పెడితే ఆఫర్లోనే ఒక ఫోన్ కొన్నారండి. ఇంకా దానివల్ల నేనైతే వీడియోలు స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా ఎందుకు మనం ఖాళీగా ఉంటాం, వీటిని వీడియో తీసి పెడితే మనకు కూడా కొంచెం హెల్ప్ఫుల్గా ఉంటుంది కదా అని చెప్పేసి నేనైతే వీడియోలు స్టార్ట్ చేశానండి. ఇంకా మీ అందరి సపోర్ట్ అయితే నాకు ఉంటుందని నేనైతే స్ట్రాంగ్గా ఉన్నానండి. ఎందుకంటే నేను ఏ వీడియో పెట్టినా మీరు అందరూ లైక్ చేసి నా వీడియోని ఎండ్ వరకు చూస్తున్నారా అని నేనైతే నమ్ముతున్నానండి. ఇంకా అలాగే నేనైతే కొన్ని వీడియోలు పెడతా ఉంటుంటే ఒక వీడియో అయితే మన ఛానల్లో వైరల్ అయిందండి. అది మన లక్కమ్మగాడి వీడియో అనమాట. ఇంకా ఆ వీడియో వల్లే మీ అందరికీ రీచ్ అయిందండి. ఇంకా నాకైతే చాలా హ్యాపీ అనిపించింది అనమాట. ఆ వీడియోకైతే 2 lakhs పైనే వచ్చాయి వ్యూస్, ఇంకా వస్తూనే ఉన్నాయి. ఇంకా అసలు విషయానికి వద్దామండి. మేమైతే ఇంత పెద్ద ఇల్లు తీసుకుంది వీటి కోసమేనమాట. ఎందుకంటే ఇంతకుముందు నా ప్రీవియస్ వీడియోస్ ఉన్నాయి కదా, అవి ఒకసారి చూడండి మీరు ఛానల్లోకి వెళ్ళి. ఆ ఇల్లు అయితే చాలా ఇరుకుగా ఉండేదండి. పాపం వీటికి ఆడుకోవటానికి ఉండేవి కాదు. ఇంకొన్న దాంట్లోనే ఇంకా ఆడుకునేవి అనమాట. ఇంకెక్కడికి వచ్చిన తర్వాత ఇవి చాలా హ్యాపీగా ఉన్నాయండి. బాగా ఆడుకోవడానికి విశాలంగా ఉందన్నమాట. అందుకని మేము ఇంత పెద్ద ఇల్లు తీసుకున్నాం, వీటి కోసమేనమాట తీసుకుంది. పాపం లియోగాడు కూడా ఉంటే బాగుండేదేనండి. ఎందుకంటే మన లక్కమ్మకి కొంచెం హ్యాపీగా ఉండేది. ఎందుకంటే రెండో వైఫ్ అండ్ హస్బెండ్ కదా. పాపం లక్కీ కూడా చాలా రోజులు చాలా మనాది పడ్డదనమాట. అయినా సరే పాపం ఏం చేస్తామండి మరి, వాడికి హెల్త్ ప్రాబ్లం వల్ల అలా అయిందనమాట. ఈ మూడు బాగా ఆడుకునేవి, ఆడుకున్నంతసేపు ఆడుకొని పడుకోవడం, వాటి ఇష్టం, ఇంక ఎక్కడంటే అక్కడ పడుకునేవి అనమాట. ఇంకా వాడిదైతే అలా అయిపోయిందండి. ఇంక ఈ రెండింటిని మంచిగా ఇంకా ఏ ప్రాబ్లం వచ్చిన వెంటనే మా వారైతే ఇంజెక్షన్ చేసేస్తారనమాట. మనం ఇంట్లో ఏ వేటినన్నా మన వెంటనే పెట్స్ కానీ యానిమల్స్ ఏదో ఒకదాన్ని మనం ఇంట్లో పెంచుకున్నప్పుడు వాటికి ఏదన్నా అయితే అసలు ఆ బాధ తట్టుకోలేమండి. ఆ బాధ ఎవరికి తెలిసిద్దంటే యానిమల్స్ కానీ ఇలాంటివి పెంచుకునే వాళ్ళకే తెలిసిద్ది. బయట వాళ్ళకైతే ఏం తెలియదు. ఏముంది కుక్కేగా, ఏముంది అని అనుకుంటారండి. అంత తేలిగ్గా తీసేస్తారు, వాళ్ళకి ఆ పెయిన్ తెలియదు అనమాట. ఇంకా మా అమ్మాయికి అయితే లక్కీ అంటే బాగా ఇష్టం అండి. అందుకనే ఏదో చెప్తుంది. లక్కీ అయితే కూర్చొని వింటా ఉంది. కొద్దిసేపు వింటదండి అదైనా. ఇంకా వీటి గురించి చెప్పాలంటే చాలా స్టోరీలు ఉన్నాయండి, కానీ అవన్నీ చెప్పలేమన్నమాట. అవన్నీ ఏదో ఒక టైంలో నేనైతే మొత్తం చెప్తాను మీకు. ఇంకా పిల్లలు స్కూల్ నుంచి ఇంటికి రాగానే చూడండి లంచ్ బాక్సులు ఎలా వాసన చూస్తుందో. ఇంక ఇంటాగేనండి చుట్టాలు ఎవరన్నా వచ్చినా సరే వాళ్ళు కూర్చున్న కుర్చీలల్లో అట్లా వాసన చూస్తూ ఉంటాయి అన్నమాట. ఇంకా హనమ్మ అయితే ఫుల్ ఖుషీగా ఉంది, ఎందుకంటే పిల్లలు స్కూల్ నుంచి ఇంటికి వచ్చారు కదండి, అందుకే హ్యాపీ.